అందరికీ నమస్కారం అండి. నా పేరు ప్రేమ్ కుమార్ తాడిశెట్టి, బడ్జెట్ మామ గ్రూప్కి స్వాగతం. ఇప్పుడు నేను మీకు చూపించబోయే property G plus one house అండి. నలభై ఐదు ఇంటూ యాభై ఐదు కొలతలతో రెండు వందల డెబ్బై ఐదు గజాలతో ఉన్నటువంటి ఈ ప్రాపర్టీ ప్రజెంట్ అమ్మకానికి వచ్చిందనమాట. సో ఈ ప్రాపర్టీ ఏ విధంగా ఉంది ఏంటనేది మొత్తం అంతా కూడా మీకు క్లియర్గా చూపిస్తాను, ఎక్స్ప్లెయిన్ చేస్తాను. పూర్తి వీడియో కనుక మీరు చూసినట్లయితే ఏ టు జెడ్ ఇన్ఫర్మేషన్ అంతా కూడా నేను అందిస్తానండి. ఓకే, సో షార్ట్స్ చిన్న చిన్న వీడియోస్ చూస్తూ ఉంటున్నారు. అవి చూసినప్పుడు అక్కడ మీకు ఫుల్ వీడియో లింక్ కూడా దొరుకుతుందండి. సో ఫుల్ వీడియో లింక్ ద్వారా మీరు డైరెక్ట్గా ఫుల్ వీడియో అనేది చూడొచ్చు. మీకు అప్పుడు లొకేషను, ఒకవేళ షార్ట్లో మీకు లొకేషన్ అవి ఇవి తెలియకపోతే కనుక మీరు ఫుల్ వీడియో ఫుల్ వీడియోలో మీరు గమనించవచ్చు. ఓకేనండి. సో ఇది రెండు కింద రెండు పోర్షన్స్ అండి. హాలు, బెడ్రూము, అదేవిధంగా బ్యాక్ సైడ్ కిచెన్ ఉంటుందన్నమాట. రెండు పోర్షన్లు రెంట్లు వస్తున్నాయి. ఓకేనండి. సో కింద కార్ పార్కింగ్ కానీ బైక్ పార్కింగ్ కానీ అన్నీ ఉన్నాయి. రోడ్డు కూడా సిమెంట్ రోడ్డు అండి, పెద్ద రోడ్డు. ఓకేనండి. సో మనకి ఇది లోన్ వస్తుంది బ్రహ్మాండంగా. ఓకేనండి. సో కిందదైతే రెండు వేల ఒకటో కన్స్ట్రక్షను, రెండు వేల ఒకటిలో అయితే కన్స్ట్రక్షన్ చేయడం జరిగింది. పైది వచ్చేసేసి రెండు వేల పద్దెనిమిదిలో కన్స్ట్రక్షన్ చేశారండి, రీసెంట్ కన్స్ట్రక్షన్ అనమాట, ఫైవ్ ఇయర్స్ బ్యాక్. ఓకేనండి. సో పైన వచ్చేసి ఇదంతా కూడా ఫ్రంట్ సైడ్ బాల్కనీ అండి, ఈస్ట్ ఫేసింగ్ బాల్కనీ అనమాట. ఓకేనండి. సో పైకి స్టెప్స్, పైన ఓపెన్ స్పేస్ అనమాట. ఓకేనండి. సో ఇది ఇక్కడ వచ్చేసి టూ బిహెచ్కే ఉందండి పైన. ఓకే, ఇది మీకు ఫ్రంట్ సైడ్ ఏ విధంగా ఉంది, లోపల ఏ విధంగా ఉంది అనేది నేను మీకు ఇప్పుడు చూపిస్తాను. ఓకేనండి. కొత్తగా మన ఛానల్ ఎవరైతే విజిట్ చేస్తూ ఉన్నారో వాళ్ళు దయచేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. మరికొన్ని కొత్త కొత్త ప్రాపర్టీస్ని మీరు చూడొచ్చు. ఓకేనండి. మేము అప్డేట్ చేస్తూ ఉంటాము, ప్రతిదీ అప్లోడ్ చేస్తూ ఉంటాము, అప్పుడప్పుడు లైవ్ కూడా మేము కండక్ట్ చేస్తూ ఉంటాము. So A to Z information అంతా కూడా మీకు అందిస్తామండి. ఎవరైతే సిన్సియర్గా సీరియస్గా ప్రాపర్టీస్ చూస్తూ ఉన్నారో వాళ్ళకి ఈ ఛానల్ అనేది చాలా అంటే చాలా బెస్ట్గా మేము అనేది ప్రాపర్టీస్ అందిస్తాం. ఓకేనండి. ఇది చూసుకున్నట్టయితే మొత్తం అంతా హాల్ అండి. ఇది టీవీ యూనిట్, పైన సీలింగ్ ఏ విధంగా ఉంది ఏంటనేది మీరు చూసుకోవచ్చు. కబోర్డ్స్ అయితే లేవండి. ఓకే, ఇది వచ్చేసేసి డైనింగ్ హాల్ అండి. డైనింగ్ హాల్ కూడా మీరు అక్కడ డైనింగ్ హాల్ ఆ డైనింగ్ టేబుల్ అయితే ఒకటి ఉంది, మీరు చూసుకోవచ్చు. సో ఒక ఫైవ్ టు సిక్స్ మెంబర్స్ ఈజీగా వన్ టైం సిట్టింగ్ అనేది మీరు అక్కడ కూర్చొని భోజనం అయితే చేయొచ్చు అనమాట. ఇది కిచెన్ అండి. కిచెన్లో చూసుకున్నట్టయితే పూజా మందిర్ అక్కడ వాళ్ళకి ఫిక్స్ చేయడం ఫిక్స్ చేస్తుందండి. ఇక్కడ చూసుకున్నట్టయితే కిచెన్ అండి, మొత్తం అంతా కూడా యూ షేప్లో ఉండడం జరిగిందనమాట. గ్రానైట్ ఫినిషింగ్ ఇచ్చారు, పైన కూడా స్పేస్ ఇవ్వడం జరిగిందనమాట వస్తువులు పెట్టుకోవడానికి. ఓకేనండి. సో మీకు డైనింగ్ హాలు ఏ విధంగా ఉంది, అల్మార్లు ఏ విధంగా ఉన్నాయి అనేది మీకు చూపిస్తున్నాను. దీనికి కార్ పార్కింగ్ ఉందండి, అన్నీ ఉన్నాయి. ఓకేనండి. సో అదేవిధంగా మరి వాట్సాప్ ద్వారా మీకు ప్రాపర్టీ అప్డేట్స్ కావాలి అని చాలామంది అడుగుతూ ఉన్నారు. వాళ్ళ కోసమని ప్రతి వీడియో డిస్క్రిప్షన్లో నేను WhatsApp Channel Link ఇస్తున్నానండి.
ఆ ఛానల్ ద్వారా మీరు ఫాలో అయ్యి మన ప్రాపర్టీ అప్డేట్స్ తెలుసుకోవచ్చు. మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి అందరికీ షేర్ చేయండి అండి. ప్రతిదీ కూడా మేము అప్డేట్ ఇస్తూ ఉంటాము. ఓకేనండి. ఇది వచ్చేసి బెడ్రూము. మీరు చూసుకున్నట్టయితే ఏ విధంగా ఉంది, సీలింగ్ ఏ విధంగా ఉంది అనేది మీరు ఇక్కడ గమనించవచ్చు. బీరువా స్పేస్ ఇచ్చారు బీరువా పెట్టుకోవడానికి. అదేవిధంగా అల్మార్లు, ఈ కర్టన్స్ బ్యాక్ సైడ్ అల్మార్ అనమాట. ఇది వచ్చేసేసి అటాచ్డ్ బాత్రూమ్ అండి. అటాచ్డ్ బాత్రూమ్ అనమాట. ఇది వెస్ట్రన్ టైప్లో ఉందండి. చిన్న చిన్న వర్క్స్ అయితే ఉన్నాయి, అవి మీరు చేసుకుంటే కనుక బ్రహ్మాండంగా మరి మీరు యూస్ చేసుకోవచ్చు. ఓకేనండి. So two thousand eighteen construction అనమాట పైది వచ్చేసేసి. సో ఇది ఓవరాల్గా సుమారుగా చూసుకున్నట్టయితే తొంభై ఐదు లక్షల వరకు కూడా ప్రాపర్టీ వాల్యూ అయితే ఉండడం జరిగిందనమాట. ఓకేనండి. వాళ్ళకి కొంచెం అమౌంట్ అవసరం అయ్యి వాళ్ళు తొంభై లక్షలకి ఇచ్చేద్దాం అన్నట్టుగా ప్లాన్ చేస్తూ ఉన్నారు. ఓకేనండి. సో హౌస్ అయితే మంచి లొకేషన్లో ఉందండి. కంట్రికగూడెం లొకేషన్లో మనకి ప్రాపర్టీ అయితే అవైలబుల్ ఉందన్నమాట. సో మీకు చూసుకున్నట్టయితే మున్సిపాలిటీ పరిధిలోని మీకు అన్ని వసతులు అంటే ఏ టు జెడ్ అన్నీ కూడా మీకు దొరికేస్తాయండి. ఓకే, ఇది వచ్చేసి కిడ్స్ బెడ్రూమ్ అండి. కిడ్స్ బెడ్రూమ్ కూడా మీరు ఏ విధంగా ఉందనేది చూసుకోవచ్చు. అల్మార్లు కానివ్వండి, సీలింగ్ కానివ్వండి. ఓకే, దీనికి కూడా బీరో స్పేస్ ఇవ్వడం జరిగింది ఇవ్వడం జరిగిందనమాట. బీరువాలు అయితే ఇక్కడ మామూలుగా పెట్టుకున్నారు, కానీ లోపలికి అయితే పెట్టుకోవచ్చు. అల్మార్లు కూడా ఉన్నాయి. కానీ దీనికి అటాచ్డ్ బాత్రూమ్ లేదండి. ఇది బయట పక్క అంటే నార్త్ భాగంలో ఒక డోర్ ఉందండి. నార్త్ భాగానికి డోర్ ఉంది. ఆ డోరు అవతల నుంచి వెళ్తే మనకి అటాచ్ బయట కిడ్స్ బాత్రూమ్ అనేది వస్తుందన్నమాట. ఓకేనండి. ఇంకా మరిన్ని వీడియోస్ కోసం మనల్ని ఫాలో అవ్వండి, మీకు అప్డేట్ ఇస్తాం. Thank you so much అండి.